అందరికీ నమస్కారం. సాధారణంగా మనం ధనం అంటే డబ్బు ఒక్కటే అనుకుంటాం. అయితే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యము, ధైర్యం, స్థైర్యం, విజయం, వీర్యము, అభయం, శౌర్యం, సౌభాగ్యం, సాహసం, విద్య, వివేకం, ధనం, ధాన్యం, సంపద, బంగారము, వెండి ఆభరణాలు, వస్తువులు, వాహనాలు, ఆయుధాలు, పశువులు, పుత్రపౌత్రాదులు, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలు మొదలైనవి అన్నీ సంపదలే. వీటన్నింటికీ అధినేత్రి ఆ మహాలక్ష్మీదేవియే. ఆమె అనుగ్రహంతోనే వీటిని అన్నింటినీ సాధించగలం. కాబట్టి ఆమెను పూజించి ఈ సంపదలను పొందుదాము. వరలక్ష్మీ వ్రతం అనేది ఓ వ్రతం కాబట్టి శాశ్వతంగా ఉండే విగ్రహానికి కాకుండా బిందె మీద కొబ్బరికాయ పెట్టి చక్కగా అలంకరించి కూర్చున్న లక్ష్మీదేవిలా ఓ విగ్రహాన్ని సిద్ధం చేసి ఆమెను ఒక పక్కన ఉంచాలి. ఇంటికి నట్టనడిమి భాగంలో మంచి పీట వేసి నూతన వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి నలుచదరంగా చేసి దాని మీద పసుపు వినాయకుణ్ణి పెట్టి గణపతి పూజను పంచోపచారాలతో ముగించాలి. ఇక్కడ నుంచి వరలక్ష్మీ వ్రతం ప్రారంభమవుతుంది. పీట నిండుగా పద్మదళాలను గాని పంచపల్లవాల్ని గాని వెయ్యాలి. ఇక్కడ ఆ లక్ష్మీదేవిని కూర్చోబెడుతున్నాము. ఇప్పుడు షోడశోపచారాలతో 16 విధాల సేవలను చేస్తాము. ఇందులో ముందుగా ఆవాహనము. మనం ధ్యానించేందుకు వీలుగా ఏ ఆకారము లేని ఆ పరమాత్మ స్వరూపానికి మనలాంటి ఆకారాన్ని కల్పించి విగ్రహంలోనికి ఆవాహన చెయ్యడం దీని భావం. ఆవాహన మంత్రం చదివాము అంటే మనం సిద్ధం చేసిన ఆ విగ్రహంలోనికి మనం ధ్యానించబోయే ఆ తల్లి రూపం చేరినట్లు అని భావించాలి. ఆసనం. అప్పుడు ఆ తల్లికి ఆసనాన్ని సమర్పించాలి. పద్మదళాలతో లేదా పంచపల్లవాలు ఉన్న ఆసనం ఆమెకిష్టం. ఎప్పుడు శ్రీ మహావిష్ణు వక్షస్థలమే నివాసంగా ఉన్న తల్లి ఈ ఆసనాన్ని అలంకరించు అనే అర్థం ఉండే మంత్రాన్ని చదివి ఆమెను ఈ పీట మీద భక్తి శ్రద్ధలతో కూర్చోబెడతాం. నట్టింట సిరి ఉండడం అంటే ఇదే. పాద్యము. ఎప్పుడూ కల్పవృక్ష పుష్పాల మీదనే నడిచే తల్లి, నీ సుకుమార పాదాల్ని మా భూలోక జలంతో కడుగుతున్నాను అంటూ పాదాల్ని కడగటమే పాద్యము. అర్ఘ్యం. దేవతా స్త్రీలందరినీ ఆశీర్వదించే చేతులతోనూ బ్రహ్మ ఇంద్ర రుద్రులకు కూడా సంపదల్ని అనుగ్రహించే హస్తాలతో ప్రకాశించే తల్లి, నీ హస్తాలకు పవిత్ర జలాన్ని సమర్పిస్తున్నాను అంటూ గౌరవపూర్వకంగా జలాన్ని ఇవ్వడమే అర్ఘ్యము. ఆచమనము. శుద్ధమైన ఆకాశ గంగా జలాన్ని మాత్రమే స్వీకరించే నీకు నా యథాశక్తి లభించిన జలాన్ని ఇస్తున్నాను అంటూ తాగడానికి ఆమెకు అందించే జలమే ఆచమనము.
మన శరీరాలన్నీ నీళ్లు ప్రధానంగా ఉండి జీవించేవి. ఆ తల్లిని మనలాంటి జలమయ శరీరంలోనికి ఆవాహనం చేశాము కాబట్టి శరీరంలో దిగువ భాగమైన పాదాలకు, మధ్య భాగమైన హస్తాలకు, ఊర్ధ్వభాగమైన ముఖానికి జలాన్ని అందిస్తూ లక్ష్మీదేవిని కూడా మనలో ఉన్న ఒక స్త్రీగా భావిస్తూ పూజిస్తున్నాము. అభిషేకము లేదా స్నానము. ఇటువైపు అటువైపు చెరుక ఏనుగు, వాటి తొండాల్లో మానస సరోవర జలం నిండిన బంగారు కుండలు, వాటితో నిత్యాభిషేకాన్ని చేయించుకునే తల్లి నాకు లభించినంతలో ఉత్తమ జలంతో అభిషేకిస్తున్నాను అంటూ స్నానాన్ని చేయించాలి తల్లికి. వస్త్రము మరింత తెల్లగా ఉండే వస్త్రాన్ని సమర్పిస్తూ ఏ విధమైన హింసను చేయకుండా లభించే అహింసా పట్టు వస్త్రాన్ని ధరించే తల్లి దీన్ని స్వీకరించు అని ప్రార్థించాలి. అంటే మామూలు పట్టు వస్త్రాలన్నీ పట్టు పురుగుల్ని వేడి నీళ్ళలో వేసి చంపగా వచ్చేవే. అందుకే వీటి పేరు హింసా పట్టు వస్త్రాలు అవుతాయి. ఉపవీతం. పురుష దేవతలకైతే యజ్ఞోపవీతాన్ని ఇస్తారు. స్త్రీ దేవతలకైతే ఉత్తరీయాన్ని ఇస్తారు. ఉత్తరీయం అంటే భుజం మీద కప్పుకునే మరో వస్త్రం అని అర్థం. ఇది అసహజం కాదు, కాబోదు. శ్రీమద్ రామాయణంలో సీతమ్మ తన భుజం మీద ఉత్తరీయంలోనే నగల్ని మూటకట్టి కింద పడవేసింది. ప్రాచీన దేవతా విగ్రహాలను పరిశీలిస్తే భుజం మీద ఉత్తరీయాన్ని చెక్కినట్లు కనిపిస్తాయి. గంధ పుష్ప అక్షంతలు. ఆ తల్లికి గంధాన్ని పూయడం లేదా చల్లడము. పూసినప్పుడు ఉన్నదానికంటే ఆరిన కొద్దీ సువాసనని ఇస్తుంది గంధం. గంధంలా కాకుండా అలంకరించినప్పటికంటే కాలక్రమంలో వాడుతూ పోతాయి పుష్పాలు. ఇలా గంధంలా పెరగడము, అలా పుష్పాల్లా తరగడము కాకుండా శాశ్వతంగా ఉండే అక్షింతలని అమ్మవారి పాదాల మీద సమర్పించాలి. తరువాత అష్టోత్తర శతనామ, అంగ తోరగ్రంథి పూజలు. ఆ తల్లి గొప్పతనాన్ని వర్ణిస్తూ ఆమె మనకు కలిగించే 108 ప్రయోజనాల్ని వివరించే పూజ అష్టోత్తర శతనామ పూజ. ఇంత గొప్పతనం ఉన్న ఆ తల్లి దేవలోకానికి సంబంధించింది మాత్రమే అనుకోకుండా అంగపూజ చేస్తాం. పాదాల నుంచి తల వరకు ఉండే భాగాలన్నింటినీ స్మరిస్తూ చేసే పూజ ఇది. ఈ పూజ చేసిన కారణంగా మనం ఇలా అనుకోవాలి, ఈ పూజనందుకునే లక్ష్మీదేవి మనలాగే ఓ స్త్రీయే, అయితే మనకంటే పూజ్యురాలు అని. దీనివల్ల ఆమెతో మనకు దగ్గరతనం ఏర్పడుతుంది. పిదప తోరగ్రంథి పూజ. ఏ లక్ష్మీదేవిని మనం ఇక్కడ ఆరాధించామో ఆ తల్లిని మనలా స్థూల శరీరం కలదాన్నిగా భావిస్తూ ఆ శరీరం ఆకారంలోనే నిలువుగా 9 దారాలను ఒకటిగా కలిపి వాటికి 9 చోట్ల ముడివేస్తూ ప్రతి ముడిలోనూ ఓ పువ్వును ఉంచి ఆ తోరానికి పూజ చేసి చేతికి కట్టుకుంటాం. అంటే ఈ లక్ష్మికి ఈ వరలక్ష్మీ వ్రతం అయ్యాక వీడ్కోలు చెప్పము.
అంతటితో ఈ వరలక్ష్మీ వ్రతం ముగియలేదని, ప్రతి సంవత్సరం నేను చేస్తూనే ఉంటానని చెప్పడం అన్నమాట. ఆ లక్ష్మీ రూపం ఈ తోరంతో కూడిన గ్రంథుల్లో ఉందని, ఆ కారణంగా లక్ష్మీదేవి నా కుడి చేతి మణికట్టుకు నిత్యం ఉందంటే ఆమె సన్నిహితంగా నాకు ఉంది అన్న మాటేనని భావించడం దీని తాత్పర్యము. కాబట్టి వ్రతాలు అందరూ చేస్తారు, కానీ వాటి అర్థం తెలియదు. వాటి అర్థం తెలుసుకుని పూజిస్తే ఆ దేవుణ్ణి మరింత మనస్ఫూర్తిగా ఆరాధించగలము. అంతేకాకుండా ఆ దేవుని యొక్క అనుగ్రహం మరింత ఎక్కువ పొందగలము. ఇప్పుడు లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో తెలుసుకుందాము. గోవులు, తామర పుష్పాలు, పాడి పంటలు, ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, అద్దాలు, శంఖనాదము, ఘంటారావము, హరిహరార్చన, పూజా మందిరము, సర్వదేవతలను అర్చించే వారి స్వరము, తులసి ఉన్న ప్రదేశము, మంగళకరమైన వస్తువులు, పువ్వులు, పండ్ల తోటలు, మంగళ ద్రవ్యాలు, దీపకాంతులు, కర్పూరహారతి, చెట్లలోని హరితవర్ణము, స్నేహం, ఆరోగ్యము, ధర్మబుద్ధి, న్యాయస్థానాలు, శుచి, శుభ్రత, సౌమ్య గుణము, స్త్రీలు ఎటువంటి చీకు చింత లేకుండా హాయిగా ఉండే ఇండ్లు, బ్రాహ్మణులు, విద్వాంసులు, పెద్దలు, పండితులకు సన్మాన సత్కారాలు జరిగే ప్రదేశాలు, వేదఘోష, సత్వగుణ సంపదలు, క్రమశిక్షణలోనూ మహాలక్ష్మీదేవి నివసిస్తుంది.